సిజేరియన్ అయిన తర్వాత స్టిచెస్ని ఎలా కాపాడుకోవాలి మేడం? అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో డెలివరీ అయిపోయాక C-Section అయిపోయింది, సిజేరియన్ అయిపోయింది అనుకోండి, పేషెంట్కి మనం ఇక్కడ 3 డేస్ హాస్పిటల్లో ఉంచుకుంటాం కదా. సో వాళ్ళకి మళ్ళీ 1 వీక్ అట్లా 5 days to 7 days తర్వాత ఫాలోఅప్కి రమ్మంటాం. వాళ్ళు దానికి తగ్గట్టుగా అక్కడ ఇంటికి వెళ్ళాక కూడా మంచిగా క్లీన్గా ఉంచుకోవాలి, అంటే హైజీన్ మెయింటైన్ చేయాలి, మంచిగా స్నానం చేసుకోవాలి, వాటర్ పడకుండా చూసుకోవాలి, క్లీన్గా ఉంచుకోవాలి స్టిచెస్ దగ్గర. వన్స్ సూచర్ రిమూవల్ అంటే సూచర్స్ రిమూవ్ చేసేసాక వాళ్ళు అక్కడ ఆయింట్మెంట్ ఇస్తాం ఒకటి, లైక్ అయోడిన్, పోవిడోన్ అయోడిన్తో కాంబినేషన్లో ఆయింట్మెంట్ ఇస్తాము. సో ఆయింట్మెంట్ అప్లై చేయాలి. అండ్ బేసికల్లీ బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకోవాలి. చాలా మంది ఎట్లా అంటే ఓన్లీ ఇడ్లీ కారము, వెల్లుల్లి కారం అలా పెడతారు. అలా కాదు, పేషెంట్ డెలివరీ అయిపోయాక తల్లికి మంచి పాలు రావాలి, కుట్లు మంచిగా మానాలి అండ్ తను హెల్తీగా ఉండాలంటే అన్ని ఫుడ్స్ తీసుకోవాలి, బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకోవాలి. లైక్ వాటర్ ఎక్కువ తీసుకోవాలి అండ్ కూరగాయలు, ఫ్రూట్స్, తర్వాత వెజిటేబుల్స్, నాన్ వెజ్ అన్నీ కూడా ప్రాపర్గా తీసుకోవాలి. అలా తీసుకున్న వాళ్ళకి కుట్లు త్వరగా మానుతాయి అండ్ నీట్గా మెయింటైన్ చేయాలి. స్టిచెస్ దగ్గర ఆయింట్మెంట్ పెట్టుకోవడము, స్నానం చేయడము, స్టిచెస్ దగ్గర నీట్గా స్క్రబ్ చేసుకోవడము, ఇవి చేస్తే త్వరగా హీల్ అవుతుంది అండ్ ఇన్ఫెక్షన్ రాకుండా కూడా హెల్ప్ చేస్తుంది.